నమస్తే వెల్కమ్ టు హెల్దీ సో ఈ రోజు మనం మెడికవర్ హాస్పిటల్ లో ఉన్నాము క్యాన్సర్ ఆర్థోపెటిక్ సర్జన్ డాక్టర్ కోటేశ్వర ప్రసాద్ జనరల్ గా క్యాన్సర్ అంటే మనకు తెలుసు బట్ క్యాన్సర్ ఆర్థోపెటిక్ సర్జన్ అంటే ఏంటి ఆర్థోపెటిక్ సర్జన్స్ ఏం చేస్తారు నమస్తే సో ఐ వాళ్ళకి మీకు థ్యాంక్ యూ ఎందుకంటే ఈ క్యాన్సర్ అనేది చాలా ఫాస్ట్గా ర్యాపిడ్గా మన దేశంలో స్ప్రెడ్ అవుతుంది యూనో మన ప్రపంచంలో మనం ఏ ర్యాంక్ ఏమైనా ఐడియా ఉందా మీకు క్యాన్సర్లో నెంబర్ త్రీ అండ్ సూన్ బై ట్వంటీ థర్టీ నెంబర్ వన్ ఇన్ వరల్డ్ చాలా అలార్మింగ్ గా కనిపిస్తుంది కదా అంటే ప్రతి లక్ష మందిలో వంద మందికి క్యాన్సర్ అనేది ఇండియాలో ఇప్పుడు ఉంది ప్రతి వెయ్యి మందిలో ఒకళ్ళకి ఒక క్యాన్సర్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి అవగాహన లేకపోవటం ఎడ్యుకేషన్ లేకపోవటం దాని గురించి తెలియకపోవటం ఈజ్ ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ సరే మనం మిగతా క్యాన్సర్స్ గురించి మాట్లాడుకునే దానికన్నా బోన్ క్యాన్సర్స్ గురించి మాట్లాడుకుందాం ఎందుకంటే ఒక ఆర్థోపెడిక్ సర్జన్ అంటే నా బేసిక్ వచ్చేసి ఆర్థోపెడిక్ సర్జన్ మామూలు జాయింట్ రీప్లేస్మెంట్స్ ఇవన్నీ చేస్తూనే ఉంటాం కానీ క్యాన్సర్ స్పెషాలిటీ అంటే క్యాన్సర్ లో బోన్స్ లో వచ్చే క్యాన్సర్ లో వాటి నుంచి యూనో వాటికి ట్రీట్మెంట్స్ ఎట్లా అనేది నా ఎక్స్క్లూజివ్ స్పెషాలిటీ అనమాట సో దీంట్లో ట్యూమర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి ట్యూమర్స్ వస్తాయి బోన్ ట్యూమర్స్ వస్తాయి అలాగే బోన్ ట్యూమర్స్ వస్తాయి ఎక్కువ పిల్లల్లో రావటం కూడా చాలా గమనించాల్సిన విషయం అనమాట సో ఈ క్యాన్సర్ ఆర్థోపెటిక్స్ గురించి కొంత అవగాహన కలిగించడం కోసం ఈ రోజు మన డిస్కషన్ అనమాట సో ఈ క్యాన్సర్ ఆర్థోపెటిక్స్ అంటే ఏంటంటే బోన్ క్యాన్సర్స్ అంటే ఏంటి బోన్ క్యాన్సర్స్ అంటే బోన్ కి వచ్చే క్యాన్సర్స్ అంటే ట్యూమర్లు కానీ క్యాన్సర్స్ కానీ బోన్ క్యాన్సర్స్ అంటాం వీటిలో రెండు రకాల క్యాన్సర్స్ ఉంటాయి ఒకటి బినైన్ ఒకటి మ్యాలిగ్నైన్ బినైన్ అనేవి చాలా స్లోగా పెరుగుతాయి ఒక సంవత్సరం రెండు మూడు నాలుగు ఐదు సంవత్సరాలకి స్లోగా పెరిగి బయటకు వస్తాయి అవి చాలా మంది పూర్తిగా బయటకు వచ్చిన తర్వాత కానీ వాటిని తెలుసుకోలేదు సో బినైన్ ట్యూమర్స్ గురించి పెద్ద భయపడాల్సిన అవసరం లేదు ఎగ్జాస్టోసిస్ అని లేకపోతే జీసీపీ కూడా జైన్స్ ట్యూమర్స్ బోన్స్ ట్యూమర్స్ కింద కన్సిడర్ చేస్తాం అనమాట అదే మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే ఏంటి అంటే మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే ప్రాణాంతకమైన ట్యూమర్స్ అవి శరీరంలో ఎక్కడో చోట బోన్ లో స్టార్ట్ అయ్యి లేకపోతే వేరే సాఫ్ట్ ఇష్యూలు ఎక్కడైనా స్టార్ట్ అయ్యి బోన్ లోకి రావటం జరుగుతుంది అవి చాలా ర్యాపిడ్ ప్రోగ్రెసింగ్ అంట అనమాట అంటే ఒక రెండు వారాల్లో వాటి స్టేజింగ్ అనేది మారిపోతుంది ఈ రోజు చూసిన పేషెంట్ రెండు వారాల తర్వాత ఆ పేషెంట్ క్యాన్సర్ అనేది పూర్తిగా శరీరం మొత్తం పాకిపోవడం అనేది జరుగుతుంది అనమాట అందుకనే బోన్ క్యాన్సర్స్ అనేవి చాలా చాలా జాగ్రత్తగా ఇవాల్యువేట్ చేసి దాని వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకపోతే ప్రాణాలు పోవటం అనేది చాలా అన్ఫార్చునేట్ థింగ్ అనమాట లాక్ ఆఫ్ అవేర్నెస్ ఒకటి ఏంటంటే పేషెంట్స్ లో అవేర్నెస్ లేకపోవడం అట్ ద సేమ్ టైమ్ డాక్టర్స్ కూడా అంత అవగాహన సో ఇప్పుడు చాలా మంది రెగ్యులర్ ఆర్థోపెటిక్ సర్జరీ చేసే వాళ్ళు కూడా కొన్నిసార్లు ఆ మార్పులు ఆ బోన్ లో మార్పులు గణించలేకపోవచ్చు ఎందుకంటే ప్రిలిమినరీగా ఉండే క్యాన్సర్స్ ఎక్స్రే లో చాలా మటుకు నార్మల్ గా కనిపిస్తాయి అది రెగ్యులర్ గా చూస్తూ చూస్తూ ఉండే వాళ్ళకి ఏంటంటే అవి ఆ ఫైండింగ్స్ అన్నమాట సో దాంట్లో ఉండే మార్పులు ఎట్లా వస్తుంది పెయ్యాస్టియల్ రియాక్షన్ అంటాం అంటే బోన్ బయట వచ్చే రియాక్షన్స్ ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తే

చిన్న ఇంజురీస్ చిన్న పాప ఎస్పెషల్లీ ఇంకొకటి మోస్ట్ గమనించాల్సిన విషయం ఏంటి అంటే బాగా ప్రాణాంతకమైన ట్యూమర్స్ అనేవి క్యాన్సర్స్ అనేవి బోన్ ట్యూమర్స్ పిల్లల్లోనే వస్తాయి ఎక్కువ ఒక ఏడు నుంచి పదిహేను పద్దెనిమిది వయసు మధ్యలో ఈ ట్యూమర్స్ రావడం చాలా అన్ఫార్చునేట్ ఇంకా ప్రిడామినెంట్లీ అమ్మాయిలు ఆడపిల్లల్లో ఈ ట్యూమర్స్ అనేవి ఎక్కువ రావడం అనేది వన్ టు టూ రేషియోలో ఆడపిల్లలు ఈ ట్యూమర్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట సి ట్యూమర్స్ క్యాన్సర్స్ అనేవి ఎప్పుడు కూడా జెనెటిక్ ప్రీ డిస్పోజిషన్ మన జీన్స్ లో ఉండే మార్పులు మన జెనెటిక్ డీకోడింగ్ మన జీన్స్ లో ఉండే ఆ కోడ్ ఏదైతే ఉంటుందో ఆ కోడ్ లో ఫాల్టీ కోడ్స్ ఉండటం వల్ల ఫాల్టీ జీన్స్ ఉండటం వల్ల ఈ ట్యూమర్స్ క్యాన్సర్స్ అనేవి రావటం అనేది క్లాసిక్ యా బోన్ క్యాన్సర్స్ కూడా క్లాసిక్ ప్యాటర్న్ అది కాకపోతే ఏంటంటే మారుతున్న పరిస్థితులు మారుతుందంటే మనం ఇప్పుడు వాయు కాలుష్యము నీరు కాలుష్యము అంటే సేమ్ టైం మనం ఫుడ్ తినే పెస్టిసైడ్ కాంటెంట్స్ ఎక్కువైపోవటం మనం పండించే పంటల్లో ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువ వాడటం సో ఓవరాల్ గా ప్రపంచంలో కంప్లీట్ గా ఈ ఎయిర్ వాటర్ అండ్ యూనో రెస్ట్ ఆఫ్ ది ఫుడ్ అనేది కాలుష్యం అయిపోవటం వల్ల కొంత మటుకు ఈ ఫుడ్ అసోసియేటెడ్ కార్సినోమాజ్ లైఫ్ స్టైల్ అసోసియేటెడ్ కార్సినోమాజ్ అంటే మామూలుగా స్మోక్ చేసే వాళ్ళకి లంగ్ క్యాన్సర్స్ ఎట్లా వస్తాయి అదేవిధంగా అట్లా బోన్ కు సంబంధించినట్టు మాత్రం కూడా జెనెటిక్ గానే ఎక్కువ పీడిస్ ఉంటాయి సో అన్ఫార్చునేట్ అదే పిల్లల్లో ప్రిడామినెంట్ గా ఉంటాం ఆ నేను చెప్పినట్టు చిన్న ఇంజురీ ఏదో పిల్లలు ఆడుతూ ఉంటారు సడన్ గా పరిగెడుతూ ఉంటే కాళ్ళు అదే ఫస్ట్ సైన్ అనమాట అంటే ట్రివియల్ ట్రామాస్ లేకపోతే నెట్టిక్ వీక్ బోన్స్ అని కూడా కాదు ఆ పెథాలజీ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ ఫ్రాక్చర్స్ అవటం అక్కడ నుంచే సో అదే విధంగా కొంతమందికి పిల్లల్లో పెయిన్స్ ఎక్కడో చోట ఒక వాప్ వస్తుంది ఆ వాపు ఆడుతూ పాడుతూ ఉంటారు అని అనుకుంటారు తగ్గిపోతున్నారు మందులు ఇస్తారు ఈ ఫస్ట్ వారం రోజులే చాలా చాలా క్రూషియల్ ఎప్పుడైతే ఫస్ట్ సైన్ వాళ్ళు చెప్తారో అప్పుడు వెంటనే ఆ డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేయటం ఆ డాక్టర్ పర్టికులర్ టెస్ట్లు చేయటం ఎక్స్రే ఒక్కొక్కసారి మనకి డెఫినెటివ్ డయాగ్నోస్టిక్ టూల్ కాదు ఎంఆర్ఐ విల్ బి డయాగ్నోస్టిక్ టూల్ ఎంఆర్ఐ చేసిన తర్వాత దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది ఏం ప్రాబ్లం అన్నది దాని వెంటనే బయాప్సీ చేయటం ఆ బయాప్సీ టెస్ట్ పంపించడం ఆ టెస్ట్ నుంచి రిపోర్ట్స్ తీసుకున్న వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం ప్రతి ఒక్క రోజు చాలా చాలా ఇంపార్టెంట్ సో దట్స్ వై వి కాల్ ఇట్ టికింగ్ టైం బాంబు ఒక టైం బాంబు మనం చేతిలో కాల్లో పెట్టుకొని ఆ టైం ఆన్ చేసినట్ల సో ప్రతి నిమిషం ప్రతి రోజు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఒకటి ఏంటంటే మన భారతదేశంలో పవర్టీ ఎక్కువ ఉండటం వల్ల హెల్త్ కేర్ యాక్సెసిబిలిటీ ఎక్కువ లేకపోవటం వల్ల వీటి వల్ల కూడా కొంత యూనో ప్రజల్లో అవగాహన లేకపోవడం సో అంటే మీడియా ద్వారా ఒకటి ఏంటి అని అంటే ముందు ఒక క్యాంపెయిన్ లాగా తీసుకెళ్ళండి క్యాన్సర్ ఆర్థోపెడిక్స్ గురించి ప్రతి వారం ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుసుకోవాలి ఏంటి అవసరమైతే మనం అందరం కలిసి ఒక యూనో క్యాంప్స్ లా కండక్ట్ చేసి ప్రతి యూనో మనం చేయగలి మనం ప్రపంచం మొత్తాన్ని మనం మార్చాలి మనకున్న ప్రపంచాన్ని మనం మార్చడానికి ప్రయత్నం చేద్దాం మన దగ్గరలో ఉండే ఒక నాలుగైదు విలేజెస్ అడాప్ట్ చేసుకున్నాం ఒక పది డిస్ట్రిక్ట్స్ ఒక పది విలేజెస్ ఒక డిస్ట్రిక్ట్ ఇలా అవేర్నెస్ ఒక పది మంది యూనో మీరు నేను కలిసి చేసేది కాదు అందరూ ఒక టీం వర్క్ లాగా ఒక పది మంది ఇరవై మంది వంద మంది ఎంత మంది అయితే అంతమంది యూనో ఈ పర్టికులర్ మెసేజ్ ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఒక అవగాహన కలిగించి వాళ్ళకి ఒక సపోర్ట్ సిస్టమ్ లేదంటే ఒక హెల్ప్ లైన్ నంబర్ లాంటిది ఐ థింక్ మెడికల్ నుంచి మాకు ఒక హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఉన్నట్టుంది అదే విధంగా ఈ హెల్ప్ లైన్ నెంబర్ అనేది ఫ్రీగా యాక్సెసిబుల్ ఉండేట్టు ప్రతి ఒక్కరికి కూడా ఎట్లా సర్వీసెస్ లాగా ఈ క్యాన్సర్ ఒకటి యాక్టివేట్ చేసి చేరువులో ఉంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వెంటనే కాల్ చేయటం దానికి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది సో దట్ వే ఐ థింక్ మన పార్ట్ ఆఫ్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కళ్ళు సొసైటీలో సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కళ్ళ ఇది ఒక ఇది రెస్పాన్సిబిలిటీ సో సార్ ఇప్పుడు ఆర్థోపెటిక్ క్యాన్సర్స్ అనేవి పిల్లల్లో ఎక్కువగా వస్తాయి అనుకున్నాం తర్వాత నెక్స్ట్ విమెన్ కాకుండా ఇంకా ఎవరిలో అంటే పీక్ గా పీక్ బోన్స్ ఉన్న వాళ్ళక లేకపోతే ఎలాంటి వాళ్ళకి మోస్ట్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి యాజ్ ఇట్ దట్ క్యాన్సర్ అనేది వీక్నెస్ తో సంబంధం లేనిది అది జీన్స్ తో సంబంధం ఉండదు ఓకే ఒక్కొక్కసారి మంచి వెయిట్ ఉండి మంచి హెల్తీగా ఉండే పిల్లలకు కూడా క్యాన్సర్ వస్తుంది మాల్ న్యూట్రిషన్ ఏమీ లేకపోయినా పక్కన రోడ్డు పక్కన పెరిగి వాళ్ళకు కూడా హోమ్లెస్ పీపుల్ కూడా క్యాన్సర్ రాకపోవచ్చు సో ఇట్ ఈస్ నాట్ కనెక్టెడ్ ఆఫ్ దెనెటిక్ ప్రీ డిస్పోషన్ కాబట్టి జీన్స్ నుంచి వస్తుంది అనమాట కొంత కొంత హెరిడిటరీ కనెక్షన్ ఉంటుంది సో ఈ జీన్ డిఫరెంట్ ఫ్రం ద హెరిడిటరీటరీ అకరెన్స్ హెరిడిటరీ అంటే ఫ్యామిలీలో ఎవరికి ఉండింది వాళ్ళ నుంచి వీళ్ళకి రావడం అది ఒక ట్వంటీ పర్సెంట్ దాకా కొన్ని కొన్ని ట్యూమర్స్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది కానీ మోస్ట్లీ ఆ ఫ్యామిలీలో ఎవ్వరికీ ఉండకపోవచ్చు సడన్గా వాళ్ళ ఫ్యామిలీలో ఎంగెస్ట్ మెంబర్కి క్యాన్సల్ రావడం అనేది జరుగుతుంది సో లెటర్ చైనీ స్టాట్ అవచ్చు స్టార్ట్ అవచ్చు సో హెడిటిక్ ప్రీ ప్రీడిస్పొజిషన్ కన్నా జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఇస్ మోడ్ ఓకే అండ్ మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఉండదు కానీ గవర్నమెంట్ చెయ్యండి తప్పకుండా సర్ తో క్లారిఫికేషన్ చెప్పి చేస్తాము నైంటీ ఫర్స్ లైఫ్ లెఫ్ట్ వాట్ మెడిసిన్ హాస్టట్ యువ్ వాటర్ యూ బట్ ఐ మన పాజిటివ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీన్ చేసుకోవచ్చు అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ అసలు కాడ్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొంచెం నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా దూరంగా ఉంటే క్యాన్సర్ గెలిచు వార్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మంది కొట్టారు